బంధువులారా, ఈరోజు కామ్య యజ్ఞాన్ని చేసుకున్నాం మనం. కోరికలు, ఎన్నో కోరికలు మనుషులకు. కుక్కకు, పిల్లికి, ఆవుకు, మేకకు, పందికి కోరికలు ఉండవు. చాలా పరిమితమైన కోరికలే ఉంటాయి. ఏ కుక్క, ఏ పిల్లి ఇల్లు కట్టాలి, ఉద్యోగం చేయాలి, పెళ్లి చేసుకోవాలి, నలుగురు పిల్లల్ని కనాలి, ఇటువంటి కోరికలు ఏమి ఉండవు. సహజంగా నైసర్గికంగా జరిగిపోతూ ఉంటాయి వాటికి. అందుకే ఆహార నిద్ర భయమైథునంచ అని చెప్పారు. ఆహారం ఆ పూటకే దాచిపెట్టుకోవు, మళ్ళీ రేపటికి. ఎంత గొప్ప ప్రాణి అయినా మనిషి తప్ప ఏ ప్రాణి దాచిపెట్టదు. ఆ చీమలు ఒకటి దాచిపెడతాయి అనుకోండి, ఎందుకంటే అల్పజీవి, చీమ చాలా చిన్నది, అల్పబుద్ధులే దాచిపెడుతూ ఉంటారట. అందుకని చీమ అల్పజీవి కాబట్టి దాచిపెడుతూ ఉంటుంది అది. ఇంకా ఏ సింహం దాచిపెట్టదు, పులి దాచిపెట్టదు, ఖడ్గమృగం, ఏనుగు ఏవి దాచిపెట్టవు. అని కోరికలు మనిషికి రకరకాల కోరికలు. అందుకే వేదము ఒక చెప్తుంది ఒక వాక్యంలో, పురుకామోహి మర్త్యః అంటే మనిషికి రకరకాల కోరికలు ఉంటాయి. ఎందుకంటే మర్త్యః మరణశీలుడు, చచ్చిపోతాం కాబట్టి ఈ లోపలే అన్ని కోరికలు తీర్చుకోవాలి అని మరణశీలుడు, చావు తప్పదని మనిషికి తెలుసు, మిగతా ప్రాణులకు తెలియదు. అది తెలుసో లేదో కూడా మనకు తెలియదు. అది చాస్తే చావస్తే చేస్తాయి, బ్రతుకుంటే బతుకుతాయి. కానీ మనిషి చావు తప్పించుకోవడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఎక్కువ కాలం బతకాలని మందులు తింటాడు, ట్యాబ్లెట్లు వేసుకుంటాడు, లోహాలు ఏమంటారు లేహ్యాలు వాడతాడు, యవ్వనంగా ఉండాలి. చూడండి, ప్రపంచంలో ఏ జీవైనా నెత్తికి రంగేసుకుంటుందా? ఒక మనిషే. ఎందుకంటే తెల్ల జుట్టు వస్తే ముసలోడు అనుకుంటారు అని చెప్పి రంగులు వేస్తూ ఉంటారు. అంటే ఏదో 30 ఏళ్ళ వయసులో జుట్టు తెల్లబడితే రంగులు వేసుకోవచ్చు, ఎందుకంటే చిన్న వయసులో జుట్టు తెల్లబడింది కాబట్టి రంగులు వేసుకుంటారు. కానీ 60 ఏండ్లు వచ్చిన తర్వాత జుట్టు ఎలాగో తెల్లబడుతుంది, 70 ఏళ్లకు తెల్లబడుతుంది. అప్పుడు ఎందుకు రంగులు వేస్తున్నారంటే ఆ వయసులో కూడా ముసలోడు అని అనిపించుకోకూడదు అని ఒక రకమైన కోరిక. అన్నీ కోరికలే, మేకప్పులు, మేకప్ బాక్స్, అలాగా చాలా కోరికలు. ఈ కోరికలతోటే మనిషి నశించిపోతూ ఉంటాడు. ఆ కోరికలన్నీ తీరుతాయా అంటే తీరుతాయా లేదో చెప్పలేం. తీరినా తీరకపోయినా కోరుతూనే ఉంటుంది మనస్సు, కోతిలాగా. కోతి ఈ కొమ్మ మీద నుంచి ఆ కొమ్మ మీదకి దూకినట్టుగా మనిషి కోరికలు ఒకదాని వెనుక ఒకటి కోరుతూనే ఉంటాడట.
అందులో ప్రధానంగా కొంతమందికి కోరుకున్నా తీరవు, కొందరికి కోరకుండానే తీరుతుంటాయి. రెండు రకాల వ్యక్తుల్ని మనం చూస్తూ ఉంటాం. డబ్బు సంపాదించాలి, సుఖాలు అనుభవించాలి, భోగ విలాసాల్లో తేలిపోవాలని ఎంతోమంది కోరుకొని ప్రయత్నం చేస్తూ ఉంటారు. పాపం కష్టపడతారు కూడా, కానీ వాళ్ళ కోరికలు నెరవేరవు. ఒక్క పూట కూడా తినడానికి మిగులదు. అటువంటి కష్టాలు బాధలు ఉంటాయి. ఇంకొందరు ఉంటారు ఏమి కష్టపడరు, సోమరిపోతులు, పని దొంగలు, తిండిపోతులు, నిద్రపోతులు, తిరుగుబోతులు. కానీ వాళ్ళకి ఏమిటంటే అదృష్టం, సుఖం. తల్లి తండ్రి తాత పెంచి ఇచ్చిన ఆస్తులు ఉంటాయి, వాటితోటి హాయిగా బతికేస్తూ ఉంటాడు. రేపు ఎలాగాని ఆలోచించే అవసరం కూడా అతనికి ఉండదు. ఇవన్నీ విచిత్రమైన పరిస్థితులు లోకంలో ఉన్నాయి. వీటికి కారణం ఏమిటి అంటే పుణ్యపాప కర్మల ఫలితాలు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి మిగతా వాళ్ళు ఎవరికి అర్థం కాదు ఇది. వాడు ఎంత గొడ్డులాగా కష్టపడుతున్నాడు, వాడు కనీసం తినలేకపోతున్నాడు, తినడానికి కూడా టైం లేదు అంటాం మనం. ఇంకొకడు మూడు పూటలు తినడమే కాకుండా మధ్య మధ్యలో ఇంకేమేమో లాగిస్తూ ఉంటాడు, తింటూ ఉంటాడు. ఇవన్నీ కూడా మరి వాడికి అలా చేయడానికి అనుకూలమైన వాతావరణం కూడా ఉంటుంది మరి. కాబట్టి ఇదన్నిటికీ కారణం ఏంటంటే గత జన్మలలో చేసుకున్న పుణ్య పాప కర్మల ఫలాలు. ఒకతనికి 3 పెళ్ళిళ్ళు అవుతాయి, 4 పెళ్ళిళ్ళు కూడా అవుతాయి, 10 మంది పిల్లలు ఉంటారు, హాయిగా గడిచిపోతూ ఉంటుంది జీవితం. ఒకడికి ఒకటే పెళ్ళి కావడం కష్టం. ఒక్క పెళ్ళైనా కూడా ఆ ఒక్క ఆవిడ ఉంటుందా అంటే వారం రోజుల్లో వెళ్ళిపోతుంది. చాలా బాధలు పడుతూ ఉంటాడు ఒక్కొక్కరు. కొంతమందికి ఏమో అన్నీ అనుకూలంగా ఉంటాయి, వాళ్ళకేం పెద్ద తెలివి ఉంటుందా అంటే తెలివి ఉండదు, బుద్ధి ఉంటుందా అంటే బుద్ధి ఉండదు, అందము ఉండదు, బలము ఉండదు, ఏది ఉండదు. కానీ వాళ్ళు చక్రం తిప్పుతూ ఉంటారు. ఏమిటిది అని చాలామంది ఆశ్చర్యపోతారు. అందుకోసమే మనము చేసుకున్న పుణ్యపాప కర్మల ఫలితాలు అని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి గత జన్మల్లో వాళ్ళు చేసుకున్నారు కాబట్టి ఈ జన్మలో ఏమి చేయకపోయినా అనుభవిస్తూ ఉన్నారు. మనము ఎండాకాలం కష్టపడి డబ్బులు జమ చేసుకుంటే వర్షాకాలము వర్షంలో పనికి పోవాల్సిన పని లేదు. హాయిగా వర్షం పడుతుంటే ఇంట్లో కూర్చొని శనక్కాయలు వేయించుకొని తినొచ్చు. అలాగా గత జన్మల్లో చేసింది వాడు అనుభవిస్తున్నాడు. అది చూసి బుద్ధి తెచ్చుకొని ఈ జన్మలో చేసుకో, నువ్వు పుణ్యకార్యాలు, పరోపకార కార్యాలు, ధర్మకార్యాలు చేసుకో అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. గుడ్డివాడు పుట్టగానే గుడ్డివాడు ఉంటాడు, కళ్ళు లేకుండా పుడతారు, చేతులు లేకుండా పుడతారు, కాళ్ళు లేకుండా పుడతారు. మరి ఎందుకు పుడుతున్నారు? వాళ్ళు ఏం పాపం చేశారు? పుట్టకముందు ఏం పాపం చేశారు? పుట్టాకనే కదా చేసేది. నాస్తికులు ఏమంటారంటే దేవుడు లేడు, ఆత్మ లేదు, స్వర్గం లేదు, పునర్జన్మ లేదు, ఏదీ లేదు అంటారు. మరి ఏది లేకపోతే వాడు ఎందుకు కళ్ళు లేకుండా పుట్టాడు అంటే మనకు ధర్మగ్రంథాలు ఏం చెప్తున్నాయంటే గత జన్మలో చేసిన పాపం వల్ల కళ్ళు లేవు, అలా పుట్టాడు.
మరి కళ్ళు లేని వాడికి తల్లి ఉంటుంది, తండ్రి ఉంటుంది, అందరూ ఉంటారు. మరి వాడు కళ్ళు ఉంటాయి, కాళ్ళు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ వాడికి తల్లి ఉండదు, తండ్రి ఉండడు. ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి లోకాన్ని తెలుసుకోవాలి అంటే శాస్త్రం అనేటటువంటి నేత్రము కావాలి అన్నారు. ఈ శాస్త్రం అనే నేత్రము, త్రినేత్రము లేకపోతే ఈ ప్రపంచం ఏమిటి అనేది అర్థం కాదు. కాబట్టి కోరికలు తీరాలంటే ఏమి చెయ్యాలి అంటే ధర్మకార్యాలు చెయ్యాలి. అలాగే దైవ సహాయం కూడా అవసరం. కేవలము మనిషి తన తెలివితేటలతోటే మొత్తము చేస్తున్నా అనుకుంటాడు, కానీ మనిషి చేసేది కొంతవరకే. అందుకే దైవ బలం అని చెప్పారు. దైవ బలం అంటే ధర్మకార్యాల్లో భాగం తీసుకోవడం, సహాయం చెయ్యడం, సేవ చేయడం, ఆచరించడం, తద్వారా వచ్చేది దైవ బలం అంటారు. ఇక దైవ బలం ఉన్న వ్యక్తి ఎక్కడికి పోయినా విజయమే ఉంటుంది. అందుకే ఆపదల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో దైవబలం ఉన్న వ్యక్తి గట్టెక్కుతాడు. దైవబలం లేకపోతే కూరుకొని పోతాడు, నశించిపోతాడు. అందుకే ఒక శ్లోకంలో చెప్పారు, వనే రణే శత్రు జలాగ్ని మధ్యే మహార్ణవే పర్వతమస్తకే వా సుప్తం ప్రమత్తం విషమస్థితం వా రక్షంతి పుణ్యాని పురాకృతాని. అంటే ఇంతకు ముందు నువ్వేమైనా మంచి పనులు చేసినా బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే గనక నిన్ను ఆయా కష్టాలలో అవి గట్టెక్కిస్తాయట. ఆ పుణ్యకర్మలు గట్టెక్కిస్తాయి. ఎప్పుడంటే వనములో ఒంటరిగా పోతున్నావు అడవిలో, అప్పుడు నిన్ను ఎవరు రక్షిస్తారు? సింహాలు ఉంటాయి, పులులు ఉంటాయి, కొండ చిలువలు, పాములు ఎన్నో ఉంటాయి. సురక్షితంగా బయటపడతారు. అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం, అడవిలో తప్పిపోయింది. మళ్ళీ వారం, 10 రోజులు, నెల రోజుల తర్వాత కూడా వెతకగా వెతకగా దొరుకుతారు. మరి అడవిలో ఎలా బతికున్నాడు అంటే వాడు పుణ్యఫలం వల్ల బతికున్నాడట. రణే యుద్ధం లోపల కూడా ఎంతోమంది చచ్చిపోతారు, ఎవడో బతుకుతూ ఉంటాడు. శత్రు జల అగ్ని మధ్యే, శత్రువుల మధ్య, నీటి మధ్య, అగ్ని మధ్య సురక్షితంగా బయటపడ్డావంటే నీకు వెనక పుణ్యకర్మల ఫలం ఉన్నది. మహార్ణవే, సముద్రంలో ప్రయాణం చేస్తున్నావు, ఓడ పగిలిపోయింది, చెల్లా చెదిరైపోయారు, నువ్వు బతికున్నావంటే నీకు ఏదో ఒకటి చెక్క దొరుకుతుంది, ముక్క దొరుకుతుంది, దాని మీద కూర్చుంటావు. ఆ సముద్రంలో ప్రయాణం చేసి ఒడ్డుకు చేరుకుంటావు. సావర్కర్ జీవితంలో చూస్తాం మనం. సావర్కర్ ఎన్నో బాధలు పడ్డాడు పాపం, ఎన్ని కష్టాలు. మనమైతే ఒక్కరోజుకే చచ్చిపోయేవాళ్ళమేమో, అన్ని కష్టాలు పడ్డాడు సావర్కర్. అటువంటి వ్యక్తి మరి బ్రతికి స్వాతంత్ర్యాన్ని అనుభవించాడు. స్వాతంత్ర్యం వచ్చాక 20 ఏళ్ళలో ఏమో బతికే ఉన్నాడు ఆయన.
అది పుణ్యఫలం అన్నమాట. అలానే ఆయన పెద్ద వస్తాదు కాదు, కండలు తిరిగిన శరీరం కూడా లేదు, బక్క మనిషి ఆయన, బక్క పల్చటి మనిషి. కాబట్టి సముద్రంలో కూడా ఆయన మరి తప్పించుకొని బయటపడ్డాడు. అటువంటి చరిత్ర ఉంది. అలాగే మహార్ణవే పర్వతమస్తకేవా, పర్వతం యొక్క శిఖరాగ్రం మీద నుంచి పడిపోయినా కూడా బతుకుతారు. ఎందుకంటే పుణ్యఫలం ఉంది, ఈ జన్మలో ఇంకా అనుభవించేది ఉంది కాబట్టి. సుప్తం పడుకొని ఉన్నప్పుడు అందరం పడుకుంటాం, శవాల్లాగా పడుకుంటారు. మార్చురీ అంటారు. మార్చురీ అంటే అక్కడ చచ్చిపోయిన శవాలన్నీ అందులో ఉంటాయన్నమాట. అలా మార్చురీలో ఉన్నట్టు మనం అంతా రాత్రి కాగానే మార్చురీలోకి వెళ్ళిపోతాం, చచ్చిపోయినట్టు పడి ఉంటాం. అప్పుడు చెవిలో చీమ పోతుందో, పురుగు పోతుందో, ఏమైనా పాము కాటేస్తుందో, ఫ్యానోడి నెత్తి మీద పడుతుందో ఎవరికీ తెలీదు. కానీ అలా పడిన వాళ్ళు ఉన్నారు, పడి బతికిన వాళ్ళు ఉన్నారు, నిద్రలోనే పాము కరిస్తే చచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇదంతా ఎందుకు అంటే నువ్వు పుణ్యము చేసుకుంటే అది రక్షిస్తుంది అని చెప్పారు. అది ఈ జన్మకే కాదు, అది ఎక్కువ ఉంటే వచ్చే జన్మకు కూడా వెంట వస్తుంది. అది నువ్వు చేసుకున్నదే ఇంత పుణ్యం, దాంతో ఏం జరుగుతుంది? కాబట్టి సుప్తం ప్రమత్తం, ప్రమాదం జరిగినప్పుడు, యాక్సిడెంట్ అయినప్పుడు కొట్టుమిట్టాడుతుంటా, రక్తం గారిపోతూ ఉంటుంది, కాలు విరిగిపోయింది, చెయ్యి వేళ్ళు పోయాయి, రోడ్డు మీద అందరూ చూస్తున్నారు, ఎవడు పట్టించుకోడు. పుణ్యం అనేది ఉంటే ఎవడో పట్టించుకొని ఫోన్ చేస్తాడు, వస్తారు, తీసుకొని పోతారు. రెండు రకాలుగా జరుగుతూ ఉంటుంది చూడండి. ప్రమత్తం విషమస్థితం వా అన్నారు. ఇక లాస్ట్ విషమస్థితం అంటే ఎమర్జెన్సీ వార్డు, ఐసీయూలో పెడతారు తీసుకెళ్ళి. ఐసీయూలో ఎవ్వరు ఉండరు, అంతే, మనమే చూసుకుంటూ మనసులో ఆలోచించుకుంటూ ఉండాలి. అటువంటి ఎమర్జెన్సీ వార్డుకు వెళ్ళి కూడా 10 సార్లు ఎమర్జెన్సీ వెళ్తారు వాళ్ళు, ఎన్నోసార్లు జీవితంలో మళ్ళీ వస్తూనే ఉంటారు. అలాంటి వాళ్ళని మేము కూడా చూసాం, చచ్చిపోయారు ఇంకా అయిపోయింది వీళ్ళ పని అనుకుంటాం, కానీ వాళ్ళు మళ్ళీ పోతారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ పోతారు, మళ్ళీ వస్తారు. కొంతమంది ఒకసారి పోతారు అటే ఇంకా వాళ్ళు మళ్ళీ బతకరు. కాబట్టి ఇవన్నీ కూడా పుణ్యకర్మల యొక్క ఫలము అని చెప్పారు. కాబట్టి మనం పుణ్యం చేసుకోవాలి అంటే లక్షలు ఖర్చు పెట్టవలసిన పని లేదట. 4 మంచి మాటలు చెప్తే కూడా ఎంతో పుణ్యం, వాడు మనసు సంతోషించిందంటే నీకు ఎంతో పుణ్యం వచ్చేస్తుంది. సేవ, ఇక్కడ ఈరోజు మనం ఇక్కడ అగ్నిహోత్రం చేసామంటే ఇదంతా కడిగారు, ఊడ్చారు, తుడిచారు, ఎవరు అంటే వీళ్ళంతా చేశారు, ఎవరెవరు చేశారో వాళ్ళందరికీ కూడా పర్సంటేజ్ వస్తుంది, ఆ పుణ్యఫలం అనేది వస్తుంది. ఈయన పెళ్లి కొడుకు వచ్చినట్టు వచ్చి కూర్చున్నాడు, ఇవన్నీ ఎవరు చేయాలి? పరమాన్నం ఎవరు వండారు? నేను పరమాన్నం వండాను. మరి ఈ సామాగ్రి ఎవరు కలిపారు? నువ్వు కలిపావా? కనుక నువ్వు పుణ్యం కోసం చేస్తున్నావు, నీ అదృష్టం కోసం, నీ యొక్క మనోకామన పూర్తి కోసం. కానీ ఎంతోమంది సహకరించారు కాబట్టి ఆ 100%లోంచి 20%, 30% వాళ్ళకి వెళ్ళిపోతుందన్నమాట.
తప్పనిసరి. అది నువ్వే మొత్తం చేసుకుంటే నీకే వస్తుంది. బట్ ఈ ప్రతి కర్మలో కూడా ఒంటరిగా మనిషి చేసుకోలేడు. అనేకులు సహాయం చేస్తేనే మనం ఏదైనా చేయగలుగుతాం. మనం పుట్టగానే నడవలేదు. ఆ పుట్టిన తర్వాత ఒక ముద్దలాగా పడి ఉంటే ఎత్తుకొని అది ఇది చేసి వాళ్ళు వీళ్ళు ఎందరో మేనత్త, మేనమామ, బాబాయి, పెదనాన్న, అత్త, ఎవరెవరో బంధువులంతా ఎత్తుకొని ఎత్తుకొని పెంచితే మనం పెద్ద అయిన తర్వాత నువ్వు నాకేం చేశావు, నాకేం చేసి పెట్టావు, నన్ను ఎవరు పెంచారు, నేనే పెరిగాను అని ఏదో చెప్తూ ఉంటారు మనుషులు. కాబట్టి ఎంతోమందికి మనం బాకీ పడి ఉంటాం, రుణం ఉంటాం. ఆ రుణం తీరాలంటే మనము కర్మలు చేయాలి, అప్పుడే రుణం అనేది తీరుతుంది. కనుక ధర్మకార్యాలు చేయకుంటే పాపం తప్పకుండా తగులుతుంది. కేవలం తినడానికి, తాగడానికి, తందనలాడడానికి నేను పుట్టాను, ఇంకేం చెయ్యను అంటే అది మహాపాపం అన్నమాట. పాపమే మూటగట్టుకున్నట్టు. కాబట్టి మనము కష్టపడాలి, సంపాదించుకోవాలి, దాంట్లో కొంత భాగము ధర్మకార్యాలకు ఖర్చు చేయాలి. అప్పుడే మన జీవితము సుఖవంతంగా ఉంటుంది. కనుక మనిషి కోరికలు కోరుతూ ఉంటాడు, కానీ ఆ కోరికలు తీరిన కొద్దీ మొహమెత్తిపోతుంది. అందరూ మిఠాయి తినాలి అనుకుంటారు, కానీ మిఠాయి ఒక్కసారి 10 కేజీలు తెచ్చిస్తే తింటారు ఎవరైనా? ఇంట్లో తెచ్చిపెట్టుకోండి, తెచ్చిపెట్టుకుంటే మొహం ఎత్తిపోతుంది, తినబుద్ధి ఏది మనకు. మిఠాయి షాపులో ఉంటే తినబుద్ధి వేస్తుంది, ఇంట్లో ఉంటే తినబుద్ధి వేయదు. పెళ్ళి కానప్పుడు కూడా అంతే. పెళ్ళి కానప్పుడు పెళ్ళి కావాలి, అయ్యో నా పెళ్ళి కావట్లేదు, తమ్ముడి పెళ్ళి అయిపోయింది, బాబాయ్ పెళ్ళి అయిపోయింది, ఇంకేదో పెళ్ళి అయిపోయింది, మా ఫ్రెండ్ పెళ్ళి అయిపోయింది, నా పెళ్ళి కావట్లేదు అనుకుంటాడు వాడు. పెళ్ళైనాక 5 ఏళ్ళ తర్వాత అడగండి, ఏం పెళ్ళో ఏమో దరిద్రం, నా కర్మ కొద్దీ అయింది పెళ్ళి, పెళ్ళి కాకున్నా బాగుండేది అని వాడు చెప్తూ ఉంటాడు. కాబట్టి ఈ రకంగా ఆలోచనలు మనిషికి ఉంటాయి. ఈ రోజున్న ఆలోచన ఎప్పటికీ ఉండదు. ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క రకమైన ఆలోచన మనిషికి కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఆలోచనలే మరి మనిషి యొక్క ప్రగతికి సోపానాలు అన్నారు, దుర్గతికి కూడా సోపానాలే. కాబట్టి ఎక్కడో కొలంబస్ అమెరికా, ఆయన కొలంబస్ అమెరికాను కనుక్కున్నాడని చెప్తున్నాం మనం. భారతదేశానికి మార్గాన్ని వాస్కోడిగామా వీళ్ళంతా తిని కూర్చోవచ్చు కదా అంటే వాళ్ళు తిరిగారన్నమాట. కోరికనే మనిషిని నడిపిస్తుంది. కనుక ఆ మనిషిని పిచ్చి కుక్కని చేస్తుంది కోరిక. కనుక ఆ కోరికల వల్ల పాడు పనులన్నీ చేస్తున్నారు. అదే కోరికతో మంచి పనులు కూడా చేస్తున్నారు. కొంతమంది సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. పేపర్లో మనం వీడియోలు చూస్తూ ఉన్నాం. రోడ్డు మీద పిచ్చి జుట్టంతా అట్టలు కట్టుకొని పోయి ఒళ్ళంతా కూడా చీలికలు వేసుకొని వాళ్ళు పాపం పిచ్చి వాళ్ళు ఉంటారు. వాళ్ళని ఎవరు పట్టించుకోరు. వాళ్ళను కారులో వచ్చి పట్టుకొని వెళ్ళి స్నానం చేయించి జుట్టు తీసేసి సబ్బుతో స్నానం చేయించి శుభ్రంగా బట్టలు తొడిగించి భోజనం పెట్టి అవన్నీ చేస్తున్నారు. మనం వీడియోలు చూస్తున్నాం ఇప్పుడు.
వాడికి ఎందుకు ఆ పిచ్చి ఉంది అంటే అది పిచ్చి, అదొక రకమైన పిచ్చి, పరోపకార భావన అన్నమాట. ఒకరికి తినిపిస్తే ఆనందం, ఒకరికి కొట్టి లాక్కొని తింటే ఆనందం. రెండు రకాల మనుషుల్ని మనం చూస్తున్నాం, రాక్షసులు, దేవతలు. కాబట్టి అందుకోసమే మనము ఈ జన్మలోనైనా ధర్మకార్యాలు చేసుకుంటే ఎంతో కొంత మనకు శాంతి ఉంటుంది. మనము భవిష్యత్తులో కూడా వచ్చే జన్మల్లో కూడా సుఖశాంతులు పొందడానికి అవకాశం ఉంటుంది తప్ప పుణ్యకర్మలు చేయకుండా ఎవ్వరూ కూడా సుఖాన్ని అనుభవించలేరు. కాబట్టి ఈ జన్మలో మనం దుఃఖాలు అనుభవిస్తున్నామంటే కారణం ఏంటి? ఏదో జన్మలో చేశాం పాపం, లేదా ఈ జన్మలోనే చేశామేమో. కాబట్టి దానికి ప్రతీకారంగా ధర్మకార్యాలు మనం చేసుకుంటూ పోవాలి. ఉన్నంతలో మనకు చాతనైనంతలో ధర్మకార్యం అనగానే డబ్బులు ఖర్చు పెట్టడమే అనుకుంటారు. డబ్బులు ఉన్న వాళ్ళు డబ్బులు పెట్టాలి, డబ్బులు లేని వాళ్ళు సేవా కార్యక్రమాలు చేయాలి. అది చేత కాకపోతే నాలుగు మంచి మాటలు చెప్పు, చాడీలు చెప్పకు, అబద్ధాలు చెప్పకు, ఇక్కడిదక్కడ లేనిపోనివన్నీ నేర్పించకు. కనుక ఈ రకంగా మనిషి ఆలోచిస్తే బుద్ధి మారుతుంది, అతని యొక్క పరిస్థితులు కూడా మారుతాయి. కాబట్టి అర్హత లేకపోయినా పెళ్ళవుతుంది, అర్హత ఉండి కూడా ఎంతోమందికి వివాహం కావడం లేదు. ఇదంతా కూడా కర్మఫల చక్రము అన్నారు. కాబట్టి మనమందరం కూడా ఆ కర్మఫల చక్రాన్ని మార్చుకునేందుకు ప్రయత్నం చేయాలి. అది పురుషార్థం వల్లనే అవుతుంది. కాబట్టి మరి ఈ శివకుమారు మరి వివాహం చేసుకోవాలని విపరీతమైన కోరిక పాపం, కానీ పరిస్థితులు అనుకూలించడం లేదు. ఎందుకో అర్థం కాదు. ఆస్తి ఉంది, ఆస్తి లేదని కాదు. మరి మనిషి కూడా బుద్ధిమంతుడు, తినడు, తాగడు, ఒక చెడ్డ పని చెయ్యడం అనేది కలలో కూడా చెయ్యడు. అటువంటి వాడికి కూడా కావడం లేదు. మరి మద్యపానం చేసి మాంసాహారం తిని రకరకాల పాడు పనులు చేసేవాళ్లకు ఎంతోమంది అమ్మాయిలు వెంటపడి చేసుకుంటున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా అసలు చాలా విచిత్రం అనిపిస్తూ ఉంటుంది ఈ లోకంలో. కాబట్టి ఆయన మనోకామన నెరవేరి భగవంతుడు అనుగ్రహించి ఆయనను సంసార పంజరంలోకి తీసుకుపోవాలని కోరుకుంటున్నాం.